దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మరి హెప్సిబా గారి గురించి మరి ధ్యానించుకుందాము. ఈ యొక్క ధ్యానం కొరకు మరి చిన్న ప్రార్థన చేస్తున్నాము. మహాగణుడును మహోన్నతుడు అయిన తండ్రి, నీకు వందనాలు ప్రభా. నిత్య నివాసి, నీకు వందనాలు ప్రభా. పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఈ యొక్క నాయన ఉదయకాల సమయంలో హెప్సిబా గారి గురించి నాయన మరి ధ్యానించుకున్నటకు నీ యొక్క పరిశుద్ధాత్మ సహాయంను మాకు అనుగ్రహించండి. నాతో మాతో అందరితో నాయన మీరు మాట్లాడమని, బలపరచమని, వినుచున్న వారందరికీ దీవెనకరంగా చేయమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసయ్య నామమున ప్రార్థించి పొంది ఉన్నాను నా పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్. దేవునికి స్తోత్రం. రెండవ రాజుల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఒకటవ వచనంలో, మరి యెషయా గ్రంథం అరవై రెండవ అధ్యాయం నాలుగవ వచనంలో మరి వ్రాయబడి ఉంది. హెప్సిబా అను మాటకు మరి ఇష్టురాలు, ప్రేమింపబడుతుంది అని అర్థము. ఈ మాట ఎందుకు వ్రాయబడిందో చూద్దాము. యూదా రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజుల కాలంలో హిజ్కియా అను ఒకడు మరి రాజు ఉన్నాడు. అతను యెహోవా దృష్టికి యథార్థంగా జీవించిన రాజు. అతను గొప్ప మరి ప్రార్థనాపరుడు. మరి హిజ్కియా మరి మరణకరమైన మరి రోగము కలిగినప్పుడు మరి గోడ వైపు తన ముఖమును తిప్పుకొని మరి ప్రార్థించి కన్నీరు కార్చినప్పుడు మరి దేవుడు తన ఆయుష్కాలమును పదిహేను పదిహేను సంవత్సరాల ఆయుష్కాలమును మరి పొందుకున్న రాజు ఈ యొక్క హిజ్కియా. హిజ్కియా మరి యుద్ధ సమయంలో మరి అష్షూరీయుల రాజు మరి దండెత్తి వచ్చినప్పుడు అతడు దేవుని సన్నిధిలో మరి ప్రార్థించిన రాజు ఈ యొక్క హిజ్కియా. ప్రవక్త అయిన యెషయా ద్వారా మరి కబురు పంపి తన కొరకు ప్రార్థించమని కోరుకున్నాడు. దేవుడు గొప్ప కార్యము చేశాడు. యుద్ధ సమయంలో మరి దేవుడు తన దూతలను పంపి అష్షూరీయులను లక్షా ఎనభై ఐదు వేల మందిని సంహరించినట్లు మనకిక్కడ కనిపిస్తుంది. హిజ్కియా పరిపాలించిన మరి కాలం యూదా రాజ్యం ఎంతో నెమ్మదిగా ఉంది. మరి ఆ యొక్క రాజ్యం అంతా మరి ప్రశాంతంగా మరి ఊపిరి పీల్చుకుంది. ఈ యొక్క హిజ్కియా పరిపాలించినంత కాలము రాజ్యము మరి సమాధానకరంగా మరి సంతోషంగా శాంతి సమాధానాలతో ఉంది. ఈ యొక్క హిజ్కియా యొక్క భార్య ఈ యొక్క హెప్సిబా. ఈ హెప్సిబా గారు మరి ప్రవక్త అయిన యెషయా గారి కుమార్తె అని మరి లేఖనాలు సెలవిస్తున్నవి. యెషయా గారు చాలా గొప్ప ప్రవక్త. మరి బైబిల్ గ్రంథంలో యెషయా గారు యెషయా గ్రంథంలో మనకు యెషయా గారు తేటగా కనిపిస్తారు. అతని యొక్క కుమార్తె ఈ యొక్క హెప్సిబా. ఈ యొక్క హెప్సిబా గారు మరి ఒక ప్రవక్త యొక్క కుమార్తె.
హిజ్కియా రాజు యొక్క మరి భార్యగా కనిపిస్తుంది. ఈమె యొక్క కుమారుడు కూడా ఒక రాజుగా కనిపిస్తున్నాడు. యూదా రాజ్యాన్ని పరిపాలించిన మనష్షే యూదా రాజ్యానికి అందరికంటే ఎక్కువ యాభై ఐదు సంవత్సరాలు పరి పరిపాలించాడు. ఈ యొక్క మనుష్య తల్లి హెప్సిబా గారు. ఈ యొక్క హెప్సిబా గారు ఒక గొప్ప ప్రవక్తకు కుమార్తెగా కనిపిస్తుంది, గొప్ప రాజుకు భార్యగా కనిపిస్తుంది. ఒక రా మరి ఇంకొక రాజును మరి కన్నా తల్లిగా మరి ఈ యొక్క స్త్రీ మనకి కనిపిస్తుంది. అయితే ఈ యొక్క స్త్రీ గురించి ఎక్కడ కూడా మరి ప్రస్తావన లేదు. హెప్సిబా గారు మరి దేవునికి ఇష్టురాలు, మరి ఆ యొక్క మా పేరునకు మరి ఇష్టురాలు అని అర్థము. తన పేరుకు తగినట్లుగానే ఈ స్త్రీ జీవితం కూడా మరి మనకు కనిపిస్తుంది. ఈ యొక్క హెప్సిబా గారు మరి గురించి మరి ఎక్కడా మరి వ్రాయబడలేదు, కానీ ఆమె యొక్క మరి ప్రార్థనా పరురాలుగా మరి మనకి ఇక్కడ కనిపిస్తుంది. తన తండ్రికి కానీ తన భర్తకు కానీ తన కుమారునికి కానీ ఇష్టురాలుగానే బ్రతికింది. హెప్సిబా మరి తన భర్తకు మంచి భార్యగా మరి ఇక్కడ కనిపిస్తుంది. హిజ్కియా మరి దేవుని యందు భయభక్తులు కలిగి దీవెనకరంగా మరి మార్చబడడానికి తన భార్య ఎంతో సహకారిగా ఉంది. ఈమె మంచి తల్లిగా మాదిరిగా ఉంది. తన కుమారుడైన మనిషే గాని ఈ యొక్క మనిషే తన తండ్రి నడిచిన మార్గాన మరి నడవలేక కానీ మరి రెండవ రాజుల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఒకటి నుండి చూసినట్లయితే ఈ మనిషే బయలుదేవతలను కట్టించి పూజించి మరి ఇస్రాయేల్ రాజైన ఆహాబు చేసినట్లు నక్షత్రాలను పూజించేవాడు. ఇలా దేవునికి మరి కోపం పుట్టించి వ్యక్తిగా మరి మనకి ఇక్కడ కనిపిస్తున్నాడు. ఇలా అన్నీ చూసి మరి కన్న ఆ యొక్క కన్న తల్లి ఎంతో వేదనతో దుఃఖించింది. మరి ఆ యొక్క తల్లి ప్రార్థన వలన ఏమో కానీ ఆ యొక్క మరి మనిషే తన యొక్క చివరి దశలో మరి తను తను తగ్గించుకుని పశ్చాత్తాపడినట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. రెండో దినవృత్తాంతాల గ్రంథం ముప్పై మూడో అధ్యాయం పన్నెండు మరి పదమూడు ఇరవై మూడు వచనాల్లో కనిపిస్తుంది. మనిషే మార్పును తన తల్లి యొక్క ప్రార్థన వల్లే జరిగి ఉంటుంది. ఈ యొక్క హెప్సిబా గారు తన పేరుకు తగినట్లుగా ఎంతో స్ఫూర్తిని ఇస్తున్నారు. మరి ఒక తండ్రికి మరి ఎక్కడా కూడా మరి అయిష్టురాలుగా జీవించలేదు, కానీ ఇష్టురాలుగా తన తండ్రికి లోబడి జీవించిన స్త్రీగా కనిపిస్తుంది. మరి ఒక కుమార్తెగా మరి మంచి పాత్రను మరి పోషించింది. అలాగే మరి హిజ్కియా యొక్క భార్యగా మరి తన భర్త మరి అంత ప్రార్థనాపరుడుగా మరి అన్ని విజయాలను మరి పొందుకున్నాడంటే అది కేవలం హిజ్కియా ఈ యొక్క హెప్సిబా గారి మరి సహకారం వల్లే జరుగుతుంది. ఆ యొక్క భార్యగా ఎంతో మరి లోబడి మరి తన భర్త కొరకు, తన యొక్క బిడ్డల కొరకు, తన యొక్క కుటుంబ గౌరవం కొరకు ఎంతో మరి ప్రార్థించిన స్త్రీగా, మరి కుటుంబ రక్షణ కొరకు మరి ప్రార్థించిన స్త్రీగా మనము మనం ఆలోచించవచ్చు. అలాగే మరి తన యొక్క కుమారుడు మరి మరి ఇరువురు భార్య భర్తలిద్దరూ మరి దేవునికి లోబడిన వారై ఉండగా మరి తన యొక్క కుమారుడు మరి దేవునికి మరి కోపం రేపేవాడిగా మరి తల్లిదండ్రులకు అవిధేయుడుగా మరి ఉన్నాడు. మరి ఒక్కొక్కసారి మరి ఎంతో ప్రార్థనా పరులకు కూడా మరి లోబడనొల్లని పిల్లలు మరి దేవునికి వ్యతిరేకులుగా మరి కొంతమంది పుడతారు. ఒక్కొక్కళ్ళు మరి మరి దేవుని కలిగిన కలిగి లేని తల్లిదండ్రులకు మరి దేవుని కలిగిన పిల్లలు కని మరి కలుగుతారనమాట. అదేవిధంగా ఈ యొక్క మరి భక్తిపరులైన ఈ యొక్క తల్లిదండ్రులకు మరి దేవునికి కోపం రేపే ఈ యొక్క మనిషి మరి తన వారికి బిడ్డగా మరి ఉన్నప్పుడు వారి కొరకు నిత్యము మరి ఈ యొక్క తల్లి అంగలార్చేది, మరి రోదన చేసేది అయి ఉండవచ్చు. మరి తన యొక్క కుమారుడు మారి మరలా దేవుణ్ణి తెలుసుకుని దేవుని ఎదుట తను తను తగ్గించుకుని బ్రతికాడంటే అది కేవలము తన తల్లి యొక్క మరి ప్రార్థనా శక్తి అయి ఉండవచ్చు. మరి తన తల్లిగా ఎంతో ప్రార్థించి ఉండవచ్చు. ఈ విధంగా తన ఒక కూతురిగా, ఒక భార్యగా, ఒక తల్లిగా ఒక స్త్రీ ఏ విధంగా మరి జీవించాలో ఆ విధంగా మరి ఈ యొక్క హెప్సిబా గారు జీవించి ఉండారు. అందుకే ఈ యొక్క హెప్సిబా గారు మరి దేవుని యొక్క మరి ఉన్నతమైన మరి పరిశుద్ధ గ్రంథంలో మరి ఈ యొక్క స్త్రీ పేరు రాయబడడం మనము మనం చూస్తున్నాం అన్నమాట. దేవుని యొక్క మరి పరిశుద్ధ గ్రంథంలో రాయబడడం అంటే మరి ఎంతో మరి జాగ్రత్తగా మరి దేవుని యందు భయభక్తులు కలిగి లోబడి జీవించి ఉండబట్టే ఈ యొక్క స్త్రీ మరి మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క స్త్రీ వల్ల దేవుడు మనకు లోబడి మరి ఆ యొక్క స్త్రీ పాత్రను ఏ విధంగా పోషించిందో అదే విధంగా మనము కూడా మరి అన్ని విషయాల్లో లోబడి దేవునికి మరి దేవుని చిత్తానుసారంగా బ్రతికి మరి మనము మన యొక్క కుటుంబాలను మరి మన కుటుంబంలో కూడా ఇంకా రక్షణ లేని వారి కొరకు వారి కొరకు మరి హెప్సిబా గారు ఏ విధంగా మరి ప్రార్థించిందో అదే విధంగా మనము ప్రార్థించి మన యొక్క కుటుంబాలను, మన యొక్క మరి జీవితాలను, మన బిడ్డలను మరి సంరక్షించుకునే వారముగా అందరం ఉండులాగున మరి మనము సిద్ధపడదాం. దేవుడి మాటలు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఈ యొక్క పరిచర్య కొరకు మీరందరూ ప్రార్థించండి. ఆమేన్.